Instruments ఏవైతే ఉన్నాయో ఈ ఇన్స్ట్రుమెంట్ రేంజెస్ అన్నిటి కూడా నేను ఏపీ తెలంగాణకి చూసుకుంటూ ఉంటాను. సో బోరోసిల్ లెగసీ అనేది గత అరవై సంవత్సరాలుగా మీకు గ్లాస్వేర్ ఇండస్ట్రీలో కానీ కెమికల్స్ అండ్ కన్జ్యూ కన్జ్యూమబుల్ ఇండస్ట్రీలో మీరు చూసుకుంటే Borosil is monotony and market leader. భారతదేశంలోనే కాకుండా ప్రపంచంలో ఉన్నటువంటి ల్యాబ్ నీడ్స్ అన్నింటిని అకామిడేట్ చేసేటువంటి విధంగా మా విజన్ ఉందండి. ఇది బోరోసిల్ సైంటిఫిక్ తీసుకున్నటువంటి నిర్ణయం. వరల్డ్ పౌల్ట్రీ డేస్ పురస్కరించుకొని ట్వంటీ ఫిఫ్త్ నవంబర్ పురస్కరించుకొని ఈరోజు హైదరాబాద్లో Indian Poultry Expo twenty six twenty seven twenty eight విచ్చేసినటువంటి రైతులకు కానీ, పౌల్ట్రీ రైతులకు కానీ, లేకపోతే poultry feed అండ్ ఫుడ్ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి అతిరథ మహారథులందరికీ స్వాగతం అండి. నా పేరు మద్దాల కుశల్. నేను బోరోసిల్ సైంటిఫిక్లో ల్యాబ్ కోచ్ సేల్స్ స్పెషలిస్ట్గా పనిచేస్తున్నాను. నేను మొత్తం మా రేంజ్ ఆఫ్ ఇన్స్ట్రుమెంట్స్ ఏవైతే ఉన్నాయో ఈ ఇన్స్ట్రుమెంట్ రేంజెస్ అన్నిటి కూడా నేను ఏపీ తెలంగాణకి ఏపీ తెలంగాణ చూసుకుంటూ ఉంటాను. సో బోరోసిల్ లెగసీ అనేది గత అరవై సంవత్సరాలుగా మీకు గ్లాస్వేర్ ఇండస్ట్రీలో కానీ కెమికల్స్ అండ్ కన్జ్యూ కన్జ్యూమబుల్ ఇండస్ట్రీలో మీరు చూసుకుంటే Borosil is monotony and market leader. Monotony అని ప్రస్తావించకూడదు, కానీ వన్ టు టెన్ తీసుకుంటే వన్ టు టెన్ బోరోసిల్ ఉంటుంది, టెన్ నుంచే మిగతావన్నీ స్టార్ట్ అవుతుంది. అది బోరోసిల్ లెగసీ. కానీ రెండు వేల పదిహేడులో ఎంటైర్ ల్యాబ్ ఎక్విప్మెంట్ అంటే సైంటిఫిక్ సంబంధించిన సైన్స్కి సంబంధించినటువంటి ల్యాబొరేటరీ పర్పస్లో మొత్తం కూడా బో బోరోసిల్ ఉండాలి. ప్రధాని నరేంద్ర మోడీ గారు తీసుకొచ్చినటువంటి నినాదం ఏదైతే మేక్ ఇన్ ఇండియా అనే కాన్సెప్ట్లో చూసుకొని, ఇన్క్రెడిబుల్ ఇండియా అనే కాన్సెప్ట్లో చూసుకొని రెండు వేల పదిహేడు నుంచి బోరోసిల్ ఎక్విప్మెంట్ బిజినెస్లో ఉందండి. ఈ ఎక్విప్మెంట్ ఏంటనంటే ఎంటైర్ ల్యాబ్ నీడ్స్ మీకు బెంచ్ టాప్ నుంచి కన్జ్యూమబుల్ నుంచి బెంచ్ టాప్ ఇన్స్ట్రుమెంట్స్ వరకు, అలాగే ఏదైతే ఈరోజు మనం పారిశ్రామిక పారిశ్రామికంగా అభివృద్ధి చెందుతున్నామో ఫుడ్లో కానీ, ఫీడ్లో కానీ, ఫార్మాలో కానీ, ఈ వాటర్ డిస్టిలేషన్ యూనిట్స్ కానీ, లేకపోతే వాటర్ డిస్టిలేషన్ యూనిట్స్ కానీ, లేకపోతే ఫుడ్ ఫుడ్ డివిజన్స్లో ప్రోటీన్ ఎస్టిమేషన్ కానీ, నైట్రోజన్ ఎస్టిమేషన్ కానీ, ఫైబర్ ఎస్టిమేషన్ కానీ, లేకపోతే మాయిశ్చర్ అనలైజర్ కానీ, వీటికి సంబంధించినంత వరకు వీటిని డిటెక్ట్ చేసి the best క్వాలిటీని అందించేటువంటి ఇన్స్ట్రుమెంట్స్ని మేము ప్రపంచానికి అందిస్తున్నామండి. We are proud to say that we are make in India. Borosil ఈ ఎక్విప్మెంట్ ప్లాంట్ వచ్చేసరికి పూణేలో ఉంది. అలాగే గ్లాస్వేర్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్ వచ్చేసరికి బరూచ్ గుజరాత్లో ఉంది. మేము ఏదైతే వైల్స్ కానీ ఇవన్నీ చేస్తున్నామో అది వచ్చేసి నాసిక్లో ఉందండి. మా హెచ్ఓ వచ్చేసరికి ముంబైలో ఉంది. మా సిఈఓ డాక్టర్ విఎంజే పాటంకర్ గారి నేతృత్వంలో ఇంకా ముందుకు సాగాలని నిరంతరం కృషి చేద్దామని ప్రయత్నిస్తున్నామండి. ఇది వచ్చేసరికి ఇది బాటిల్ టాప్ డిస్పెన్సర్ అండి. జనరల్గా ల్యాబ్స్లో మనం ఏదైనా సరే ఒక కెమికల్ బాటిల్ని ఒక బీకర్లో వేసి దాన్ని ఒక మెజరింగ్ సిలిండర్లో వేసి అది చేస్తూ ఉంటాం. అక్కడ మనం యాక్యురసీ కానీ లేకపోతే సేఫ్టీ మెకానిజం, పొరపాటున యాసిడ్ కానీ కెమికల్ కానీ చేతి మీద పడినా కానీ ఒంటి మీద పడినా కానీ రకరకాల హర్ట్స్ అండ్ ఇవన్నీ అవుతాయి. సో దాన్ని సేఫ్టీ మెకానిజం టూల్ కింద తీసుకొచ్చి ఈ బాటిల్ టాప్ డిస్పెన్సర్ ఏదైతే ఉందో మీకు మా దగ్గర డిఫరెంట్ వాల్యూమ్ రేంజెస్ ఉన్నాయండి. ఇది వచ్చేసరికి మీరు నాబ్ని కనెక్ట్ చేస్తే మీకు త్రీ సిక్స్టీ డిగ్రీస్, మీరు త్రీ సిక్స్టీ డిగ్రీస్ రౌండ్ మీరు ఇచ్చేసుకోవచ్చు. మీకు త్రీ సిక్స్టీ డిగ్రీస్ కూడా కంప్లై అవుతుంది. ఇక్కడ వచ్చేసరికి ఈ నాబ్ని ఓపెన్ చేసి మనం ఫర్ ఎగ్జాంపుల్ ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఫార్టీ ఎంఎల్ కావాలి. ఈ ఫార్టీ ఎంఎల్ యాక్యురసీ చూసి వచ్చేసరికి ఇది ఎస్పర్షన్ చేసి మీకు ఇది ప్లాస్టిక్ వేర్ అండి, ఇది బోరోసిలికేట్, లోపల వచ్చేసరికి పీటీఎఫ్ఏ అండి. పీటీఎఫ్ఏ అంటే మన వాడుక భాషలో టెఫ్లాన్ అంటాం కదా, అదండి. సో దీనికి ఒక పైప్ కనెక్ట్ చేస్తాం. ఈ రియేజ్ రియేజెంట్ బాటిల్ పైప్ కనెక్ట్ చేస్తాం. ఈ రియేజెంట్ బాటిల్కి ఓ పైప్ కనెక్ట్ నాకు కొంచెం ఈ రియేజెంట్ బాటిల్కి పైప్ కనెక్ట్ చేస్తాం. ఈ పైప్ కనెక్ట్ చేసిన తర్వాత దీన్ని లాక్ చేసి ఎస్పర్షన్ డిస్పర్షన్ చేస్తే మీకు శాంపుల్ కలెక్షన్ ఇక్కడ వస్తుందండి. ఈ శాంపుల్ కలెక్షన్ మీకు యాక్యురసీ వచ్చేసరికి జీరో పాయింట్ సిక్స్ అండి. యాజ్ పర్ ఎన్ఏబిఎల్ అక్రెడిషన్ మాకు సర్టిఫికేట్ వచ్చేసరికి డీవియేషన్ వచ్చేసరికి జీరో పాయింట్ టూ అండి. ఇంకా మిగతా వచ్చేసరికి ఇది గ్లాస్ డ్రయర్ అండి. ల్యాబొరేటరీ ఎక్విప్మెంట్లో మనం ఏదైనా గ్లాస్ వేర్ని ఎక్కువ సరే వెట్ వెట్ ల్యాబ్ కాబట్టి అక్కడ ఎక్కువ కూడా మీకు ఆ వెట్నెస్ ఉంటుంది. ఆ వెట్నెస్ని డ్రై చేయడానికి sixty degrees to eighty degrees temperature దీనికి ఉంటే దీని లోపల ఒక బ్లోవర్ ఉంటుంది. మీకు within less than five to six minutes అది టోటల్గా డ్రై అయిపోద్దండి. మా మా కిటీలో ఒక చాలా పెద్ద ప్రోడక్ట్ ఉందండి. ఈ ప్రోడక్ట్ పేరు వచ్చేసరికి జెల్డాల్ అండి. జెల్డాల్ అనేది ఇది protein estimation, protein analysis, nitrogen estimation కోసం చూస్తుందండి. మీరు ఏదైతే ఈ బర్డ్స్కి సంబంధించినటువంటి ఆ ఫీడ్ ఏదైతే ఉందో అందులో ప్రోటీన్ కంటెంట్ ఏదైతే ఉందో ఆ ప్రోటీన్ కంటెంట్ని అనలైజ్ చేసి మా చేసేదండి. మా దగ్గర డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి. ఇది కేడిఐ జీరో ఫైవ్ జీరో, దీనికి advance model K D I zero six zero, దీనికి ఇంకో మోడల్ వచ్చేసరికి కేడిఐ జీరో ఫోర్ జీరో అండి. జెల్డాల్ అంటే మొత్తం త్రీ కాంపోనెంట్స్ సార్. ఒకటి డిస్టిలేషన్, డైజెషన్ అండ్ స్క్రబ్బర్. ఈ త్రీ కాంపోనెంట్స్ చేస్తే మనకి ఏదైతే ఫీడ్లో కానీ ఫుడ్లో కానీ, not only birds, మనం ఏదైతే హ్యూమన్ ఫుడ్స్ కూడా ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని ఇచ్చేస్తే ప్ర ఇది ఇన్స్ట్రుమెంట్ అండి. Protein especially protein analysis and nitrogen estimation అండి. దీని తర్వాత ఇది వచ్చేసరికి ఇది ఫ్యాట్ అనలైజర్ అండి. ఇది Randall method, convention method, Randall method. ఇది టోటల్లీ ఆటోమేటెడ్ సార్. ఇక్కడ డైరెక్ట్గా మీరు ప్రోగ్రామ్ చేసేస్తే టచ్ ప్యాడ్, ఇది ఇంటర్ఫేస్ టచ్ ప్యాడ్ వచ్చేసరికి ఇది అవుతుంది. ఇంకా మీరు డైరెక్ట్గా ఇచ్చేసేస్తే, మీరు ప్రోగ్రామ్ చేస్తే ఆటోమేటెడ్గా ఫ్యాట్ అనాలిసిస్ అవుతుందండి. ఇది వచ్చేసరికి ఫీడ్ క్వాంటిటీలో ఫైబర్ కంటెంట్ ఎంత ఉందో ర్యాపిడ్ ఫైబర్ అనలైజర్ అండి. దీని మోడల్ నెంబర్ వచ్చేసరికి ఎంఎఫ్బి డబల్ జీరో ఎయిట్. ఇది ఏదైతే ఫీడ్లో కన్జ్యూమ్ చేసే ఫీడ్లో ఫైబర్ కంటెంట్ ఎలా ఉంది, ఏముంది అనేది ఇది చూపిస్తుందండి. ఇది Borosil rapid fibre analyser sir. ఇంకోటి వచ్చేసి చూపించేటప్పటికి Moisture analyzer అండి. ఫీడ్లో మాయిశ్చర్ ఎంత ఉందో up to sixty grams sixty grams evaluate చేసి ఈ దీంట్లో మాయిశ్చర్ అనాలిసిస్ మేము చేయొచ్చండి, మాయిశ్చర్ అనలైజింగ్ చేయొచ్చు. సో ఇవి మా దగ్గర ఉన్న మేజర్. ఇది కాకుండా మా ఎలక్ట్రోకెమిస్ట్రీ కిటీలో యువి స్పెక్ట్రోఫోటోమీటర్ యువి స్పెక్ట్రోఫోటోమీటర్ కూడా ఉందండి. మా దగ్గర టూ బ్రాండ్స్ ఉన్నాయి, ఒకటి Quanta Pro and Quanta Pro Max. అది కాకుండా మేము జర్మన్ టెక్నాలజీతో కొలాబరేట్ అయ్యి we are giving electrochemistry products also, such as P H meter, both bench top and conductivity meter, and also oximeter. ఇంకా భారతదేశంలోనే కాకుండా ప్రపంచంలో ఉన్నటువంటి ల్యాబ్ నీడ్స్ని ల్యాబ్ నీడ్స్ అన్నిటినీ అన్నిటినీ అన్నిటిని అకామిడేట్ చేసేటువంటి విధంగా మా విజన్ ఉందండి. ఇది బోరోసిల్ సైంటిఫిక్ తీసుకున్నటువంటి నిర్ణయం. గ్లాస్వేర్లో కూడా మీకు తెలుసు, వన్ టు టెన్ మీరు కౌంట్ చేస్తే వన్ టు టెన్ బోరోసిల్ ఉంటుంది, టెన్ తర్వాత ఎవరైనా ఉంటారు. సో మీకు కస్టమర్కి కావాల్సినటువంటి కస్టమైజ్డ్ కానీ లేకపోతే బేసిక్ నీడ్స్ కానీ ఇస్తామంటే. ఇంకోటి సార్, మీకు ఒక్కటి చూపించాలి, ఫిల్టర్ పేపర్. ఈ ఫిల్టర్ పేపర్ ఉందండి. ఈ ఫిల్టర్ పేపర్ వచ్చేసరికి ఇది హ్యానిమల్ అండి. ఇది German collaboration which is having a history of almost two hundred decades. ఆ హిస్టరీ ఉందంటే వాళ్ళతో కొలాబరేట్ అయ్యి వాళ్ళని వాళ్ళ సారథ్యంలో మా సారథ్యంలో వాళ్ళతో కొలాబరేషన్ తీసుకొని వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క సజెషన్స్ అన్నీ తీసుకొని మా బరూచ్లో కస్టమర్కి కావాల్సినటువంటి డయామీటర్స్ లేదంటే బల్క్లో రెక్టాంగులర్ షీట్స్, ఫిల్టర్ పేపర్. ఇది మా కాంపిటేటర్ వచ్చేసరికి ఆల్రెడీ వాట్మ్యాన్ ఉంది. వాట్మ్యాన్కి కన్నా కొంచెం గొప్పగానే ఉంటుంది తప్పితే వాట్మెన్తో కూడా ఈక్వల్ కాదని నేను చెప్పనండి. వాట్మెన్ కన్నా చాలా మంచిదే ఉంది. కస్టమర్ ఫీడ్బ్యాక్ మాత్రం చాలా బాగుంది సార్. అకాడమీలో కానీ, ఇండస్ట్రీలో కానీ, ఫుడ్ కానీ, ఫార్మాలో కానీ మా ప్రొడక్ట్స్కి మాత్రం చాలా మంచి పేరు ఉంది. అలాగే ఈ పౌల్ట్రీ ఇండియా ఆర్గనైజర్స్కి నా కృతజ్ఞతలు చెప్తున్నాను. మాకు అవకాశం కల్పించినందుకు చాలా ధన్యవాదాలండి. Thank you very much sir.